Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలోని Komarada మండలంలో తుఫాన్ ప్రభావంతో రైతులు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. చేతికి వచ్చిన పత్తి, మొక్కజొన్న పంటలు భారీ వర్షాల వల్ల మట్టిపాలయ్యాయి. గిరిజన రైతులు పంట కోయకముందే వర్షం పడడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ముందుకొచ్చి రైతులకు తగిన నష్టపరిహారం అందించాలని సిపిఎం నాయకులు కొల్లు సాంబమూర్తి డిమాండ్ చేశారు.
ఇదండి పత్తి రైతుల తాలూకు బాధలు చూడండి. ఇదండి పత్తి సేకరించిన పంట అండి. దీంట్లో వర్షానికి నీరు చేరిపోవడం వల్ల మొక్కలు మొలిచే పరిస్థితి, నీరు తోడుకునే పరిస్థితి అండి.
మండల కేంద్రంలో ఈరోజు ఈ తుఫాన్ కారణంగా ఏవైతే పంటలు పత్తి కానీ, మొక్కజొన్న కానీ, వరి ఇవన్నీ నష్టపోయినటువంటి పొలాలను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇగోండి పత్తి, ఈ కాయలు కుళ్ళిపోయి పత్తి కూడా ఏరకుండా అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటిని పరిశీలించి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని, మొక్కజొన్న రైతులైతే పొలాల్లో కళ్ళాల్లో కూడా నెట్లు వేసి టార్పాన్లు వేసి కప్పుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు Komarada మండలంలో ఎక్కువ టమాటా, అలాగే ఈ పత్తి, మొక్కజొన్న ఇవన్నీ కూడా పండిస్తున్నారు. పామ్ ఆయిల్, అరటి పండిస్తున్నారు. వీటిని కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ప్రకృతి వైపరీత్యాల వలన. ముఖ్యంగా వరి ఏదైతే ఉందో చేతికి పంట వచ్చే టైంకి తుఫాను కొట్టడం వలన మొత్తం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా వ్యవసాయ శాఖ పరిశీలన చేసి రైతులకి, నష్టపోయిన రైతులకి రైతు భరోసా కేంద్రాల ద్వారా జొన్న కొనుగోలు చేసి వాళ్ళకి ఆదుకోవాలని, ఏవైతే నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో అన్ని కూడా లెక్క వేసి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం పార్టీగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
మాది కొమరాడండి. ఇదిగో మొక్కజొన్న వేసాను ఎనిమిది ఎకరాలు. కనీసం నాలుగు లక్షలు ఖర్చు పెట్టాను. కొనిపెట్టేస్తాను, ఎక్కువ తక్కువ అడుగుతాను. మా పరిస్థితి ఇదిగో తుఫాను ఆటలు మా మాకు తినేస్తుంది ఆట. మా మా ఎంత పడి చచ్చిపోవాలా బతకాలా? ప్రభుత్వం వెంటనే కొనుకెళ్ళి ఆదుకోవాలి మాకు సారు.
అంతే చిన్న ఫోటో పక్క పెట్టేది.